Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శిని సన్మానించిన వడ్డే సంఘాలు. అనంతపురం జిల్లా గుత్తి are and B బంగ్లాలో ఆదివారం టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి బత్తల మారుతి ప్రసాద్ దంపతులను ఓసీసీఐ మరియు సూర్యవంశం వడియరాజులు సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ముందుగా టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి బత్తల మారుతి ప్రసాద్ దంపతులను ఓసీసీఐ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ డి లక్ష్మీదేవమ్మ, రాష్ట్ర కమిటీ మెంబర్ డి వరదరాజులు పూలహారం వేసి శాలువాతో సత్కరించి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా O C C I state working president Vadde Lakshmidevamma మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం వడ్డే కులస్తులకు గుర్తించి పదవి ఇచ్చిన ఏపీ సీఎం చంద్రబాబుకు, గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్కు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి బత్తల మారుతి ప్రసాద్ మాట్లాడుతూ, తన మీద నమ్మకం ఉంచి ఈ పదవి ఇచ్చిన ఏపీ సీఎం చంద్రబాబుకు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కు, గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాంకు, గుత్తి పామిడి మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్, పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరికు కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా వడ్డే కులస్తుల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని, వడ్డే కులస్తుల సమస్యలను పరిష్కరించే విధంగా కృషి చేస్తానని వారు ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వడ్డే O C C I state working president D Lakshmidevamma, రాష్ట్ర కమిటీ మెంబర్ డి వరదరాజులు, సూర్యవంశం వడియరాజుల సంఘం మండల అధ్యక్షులు చిరంజీవి, ఓసీసీఐ నాయకులు రామాంజనేయులు, నాగరాజు, వెంకటేష్, హనుమంతు, రాజు మరియు సూర్యవంశం వడియరాజుల సంఘం సభ్యులు, ఓసీసీఐ సభ్యులు, నాయకులు పాల్గొన్నారు.
అయినా దండేసి
క్లాప్స్ కొట్టండి.
అందరినీ కవర్ చేయండి.
కొద్దిగా ఇట్లా రా నన్ను కనుక్కోను. సరిపోతుంది, మాట్లాడు.
ఇంకా ఉండండి.
ఈరోజు
చెప్తా.
ఈరోజు మన యొక్క ఆర్ఎస్ నుండి పట్టణ కార్యదర్శిగా, మున్సిపల్ కార్యదర్శిగా, తెలుగుదేశం తరఫున కార్యదర్శిగా ప్రసాద్ని ఎన్నిక చేశారు. ఆ ఎన్నిక చేసినారంటే అతని సేవలు ఎన్నో సంవత్సరాల నుండి చేసినందుకు గుర్తించి ఈరోజు ఇచ్చినందుకు వడ్డెర సంఘం తరఫున మేము సన్మాని చేస్తున్నాము. మాకు ఇచ్చిన అధికారులకు, ఎమ్మెల్యే గారికి, తర్వాత ఇక్కడ పట్టణ నాయకులందరికీ అభినందనలు తెలుపుతున్నాను. మా మున్ముందు మా యొక్క సేవలను గుర్తించి అనేక చిన్న చిన్న పదవులు కానీ ఇంకా పై పదవులు కానీ ఇవ్వడానికి సేవలు గుర్తించే ఇవ్వమనండి, గుర్తించుకోకుండా ఇవ్వద్దనండి. గుర్తించి మాకు సేవలు గుర్తించి పదవులు ఇచ్చి ఇచ్చిన తర్వాత ప్రజలలో అనేక సేవలు చేస్తారని మాకు నమ్మకం ఉంది. కాబట్టి ప్రభుత్వానికి మేము అనేక అభినందనలు తెలుపుకుంటూ ఈరోజు మేము సన్మానించడం జరుగుతుంది.
ఇక్కడ చూడండి, ఇక్కడ నా చూడండి, ఇక్కడ నా అన్నతో మాట్లాడుచుకుంది.
ఒక రెండు మాటలు చెప్ప.
తరఫున ప్రసాద్ అన్నకి పట్టణ కార్యదర్శిగా ఇచ్చినందుకు మాకు తెలుగు మా వడ్డెర సంఘం తరఫున చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మును ముందుకి చాలా కార్యక్రమాలు మాకు ఇలాంటి సాయం చేయాలని కోరుతూ, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారికి, మన ఇన్ఛార్జ్ అయినటువంటి గుమ్మనూరు ఈశ్వరన్న గారికి అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
గుత్తి వడ్డెర సంఘం వాళ్ళు నాకు సన్మానం చేయడం చాలా సంతోషంగా ఉంది. నేను తెలుగుదేశం పార్టీలో మా గుత్తి పట్టణ కమిటీ కార్యదర్శిగా నన్ను ఎంపిక చేసిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు శ్రీ నారా లోకేష్ గారికి మరియు శ్రీ గుమ్మనూరు జయరామన్న గారికి మరియు గుత్తి పామిడి ఇన్ఛార్జ్ ఈశ్వరన్న గారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరియు ఈ పదవి రావడానికి నాకు సహకరించిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, నాయకులకు, కార్యకర్తలకు నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వడ్డెర సంఘములో వడ్డెర సంఘం వారు నన్ను గుర్తించి ఈరోజు ఈ సన్మానం చేస్తున్నారు. భవిష్యత్తులో ఏదైనా కానీ వడ్డెర సంఘానికి కానీ వడ్డెర ప్రజలకు కానీ ఏదైనా కానీ సమస్య వచ్చిందంటే నేను ముందుండి నా వంతు సహాయం కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.